హలో మామ, నమస్తే. Welcome back to Rajesh fishing hunter.
ఆడికి వస్తావా ఇక్కడికి వస్తావా? కొంచెం అటువా. తీసినావా? పిలిచిపోవాలి ఎవరన్నా తీసారా? ఇద్దరమే అజ్జ కాదా? ఇప్పుడు రెండు చేపలు పట్టేసిన మీరిద్దరు లేక, ఇది మూడో చేప నువ్వు వచ్చినాక. గాలాలు పైన ఉండాలి. ఏ ఏ ఏయ్ ఏమి ఎదిలిస్తున్నారు బాబా, హుషారు బలు ఉన్నాయిరా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మూడు చేపలు పట్టేసినాము. చూపిరా చేపలు చూపి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే మూడు చేపలు పట్టాము. రెండు చేపలు మా తమ్ముడు వీడియో తీయలేదు, మూడో చేప కూడా వీడియో తీద్దాం అనుకున్నాడు, కుదరలేదు. పడినాక తీస్తున్నాడు. అటు ఉండు. చూడండి ఫ్రెండ్స్, ఇటు చూపి రాజశేఖరు. ఏయ్ ఏయ్ అదైతే మన మా తమ్ముని చేతిలో ఉండడంలే. సైజ్ అయితే పర్వాలేదు ఫ్రెండ్స్, ఒక కాలు కేజీ ఎంత పడుతుందా? అంత ఎక్కువ వస్తుందా?
వెనకాల సారీ ఎందో వెళ్ళిపోయి
ఎంత పడిందా? నీళ్ళు అంత
కాదే కొరమైన కొరమైన అంటారు అది.
తేడా
పోతుంది
అటు వెళ్ళిపోయిందా?
ఆ బండి సైడ్ పోయి
ఈ బండకి ఆ పక్క వెళ్ళా, ఈ పక్క వెళ్ళా, ఈ ఈ మధ్యలో బండ ఈ పక్క వెళ్ళా, ఆ పక్క వెళ్ళా.
ఈ బండి ఈ ఈ పోయి
ఈడ
వెళ్ళిపోయారు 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 వెళ్ళిపోయారు. వచ్చింది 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 వచ్చిందిరా వచ్చిందిరా. స్లోగా స్లోగా.
ఇక
ఎర్రైనా
పెద్ద ఎక్కడయా
అట్టే అనుకుంటా. అదే
ఫాస్ట్ సంచి నేను అప్పుకు రాలేను. తల పైకి ఏమన్నా దాని మీద సార్ గ్యాప్ ఇచ్చిన బాగా. ఏ సంచిలో వేసుకో ఫస్ట్ ఎటైతే.
అడిగేస్తాను దించింగా దించి ఇక్కడ దించి
ఎంత మింగింది అది. అట్లాంటి రెండు వన్నే చాలరా. నీళ్ళలో పెట్టు ఫస్ట్ దాన్ని.
అంట్రా.
బేన్ అది పెట్టుకుని సైజు ఉందా కొరమేనా వర్తగా ఉన్నదా రాజశేఖర? హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముని పేరు మాత్రం రాజశేఖర్, నా పేరు మాత్రం రాజేష్. ఓకే ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే చేపను ఇడిపించాడు, సంచిలో వేశాడు. కట్ట టైట్ పట్టుకోవాలి.
కొంచెం బాగానే ఉన్నాడు. బీగాలు ఏమన్నా ఉన్నాయి? చాలు బిడ్డ చాలు.
మామ చెప్పాల.
ఓ ఎక్క ఆడుకో పోయిందిరా.
సార్ వస్తే కనపడలే కాబట్టి అంతలో పెట్టుకుని నీళ్ళు ఎగిరేది కనపడుతుంది. ఆడ కనపడాలంటే వెనకాల పట్టుకో అంతేటా.
పట్టుకుందిరా పట్టుకునిందిరా.
వానకల్ది ఆడ కనపడలే చేప.
ఆడ చే కనపచ్చాందిలే బాయ్.
చేప కనపడకపోతే వానకాలు తీసుకో. నువ్వు సైడ్ వాడు మీద దింగుతాడు.
దా
వీడు దింగేది మిందనేనా?
ఇది కూడా పెద్దదిరా.
ఎంత ఒక అర్ధ కేజీ పని ఉండదా?
తప్పు మార్చరా, అందుకే చెప్పింది. అది పట్టుకోవడంలే గట్టిగా.
ఉన్నదిలే.
పట్టుకో.
ఏందో తోలుకుని చూసిపోయింది ఏమో.
మూడున్నాడా?
దించు దించరా దించరా. విజయ్ సుజిత్ కరా వినీట విని మొత్తం వెళ్ళిపోయింది, గలగల వెళ్ళిపోయింది.
అదే అదే తిరుగుతాను అప్పుడు ఎంత పడింది?
నాయలు దొరికారు.
కట్టెపుల్లలు తీసుకుంటావా? వచ్చేసిందా?
అది దీని పనులు దొరుకున్నాయి.
మొత్తానికి అయితే సాధించినాం. మొత్తం బాగా చూపించరా. మొత్తానికి అయితే బాగా సైజు ఉంది.
సంచి చేసుకుని నీకు అన్ని సంబంధాలు మాట్లాడకూడదు. సంచి అంటే తేవాలంతే, సంచి తాంటని తెచ్చేయాలంతే. చెయ్యి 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 దాకా దాకా పుడతలే వేస్తాడు.
అని పెట్టు అని పెట్టు
ఇప్పు ఇప్పు దూరా బాగా తీస్తాను.
మామ, లే మామ, కొంచెం లే మామ. అన్ని చేపలు పెట్టినాను.
అదే ఊరు పక్కన పోయి
పక్కన విని అని చెప్పి కొంచెం ఓపెన్ చెప్పి ఏ పట్టుకోతురా.
దాడు బామాదున్లా
ఏమో
రే
ఉంది లేడే
సంచేతరారా
ఎట్రా వినయ్?
రే రే అన్నం తింటాను రే, ఆడే పోయినరా.
రాను లేదు నీ దగ్గర రానులే. ఎట్రా వినయ్? మీ చింటూ రాజశేఖర్ అంటూ కెమెరామ్యాన్ రాజశేఖరు, హంటర్ రాజేష్.
రాండ్రా అన్నం తిండ్రో.
పదాం
మనం తిన్నాం, టైం అవుతుంది, తినేద్దాం.
అందుకే రాండి అన్నం.
పెట్ట సొక్కం చూసాలా.
ఒకటే కాలం వచ్చిందిరా, ఇంకోటి కప్పల దొరికింది.
అయితే కానీ
మొత్తానికి గడ్డకు వచ్చింది లేదు మనకు. మనకు కావాల్సినంత గడ్డకే.
పైకి ఎత్తు ఒకసారి చేపలన్నీ.
ఎత్తా ఎత్తా ఇప్పుడు బాహుబలి ఉంటాడు. నచ్చిర్రి
నైన్ కేజీస్.
ఏది నైన్ కేజీసా? ఇంకా నైన్లోనే ఉండవు నువ్వు.
ఇంకెన్ని?
ఏంది చేపలే ఉన్నాయిరా, తొమ్మిది పదే ఉన్నాయి చేపలే. ఇంకా నైన్ కేజీలు ఉన్నాయి ఇక్కడ.
ఫిఫ్టీన్ ఉంటుందా? పదహైదు ఉంటాయా?
పదహైదు ఏమో తెలియదు కానీ పది కేజీలు తక్కువ లేవు.
పది కేజీలు తక్కువ.
ఆపి
చీర కూడా తీసుకోండి. ఇంకో మామ నువ్వు కూడా తీసుకో.
దగ్గర దగ్గర
దగ్గర బాజుకి
కట్టున్నా మన కాడ.
చాలు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపలు పట్టినాము. పన్నెండు పడ్డాయి,
నాలుగు పూజాపలు, తొమ్మిది.
తొమ్మిది కొరమేండ్లు పడినాయి. మన ఛానల్ని Rajesh fishing hunter like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.